టీవీ ఛానల్ చేసిన ఆన్లైన్ ఒపీనియన్ పోల్లో మూడు హత్యలు జరిగిన ఎంతవరకు హంతకులను కనిపెట్టలేకపోవడం మన పోలీసుల అసమర్థతకు నిదర్శనమని తొంభై శాతం మంది ప్రేక్షకులు నిరసన తెలియజేస్తున్నారు ప్రముఖ కమ్యూనిస్ట్ శివానంద్ డాక్టర్ రమ్య అడ్వకేట్ విష్ణు ఇలా వరుసగా హత్యలు జరుగుతున్నాయి దీని గురించి ఒక అడ్వకేట్ గా మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి సార్ ఎవరో ఒకడు ముఖ్యమైన వ్యక్తుల్ని వరుసగా చంపుకుంటూ వస్తున్నాడు ఇది కనిపెట్టడానికి మన వాళ్ళు ఎవరికీ దమ్ము లేదు ఆము అంటే స్కాట్లాండ్ అది ఎదో మీరు ఒక్కరూ చెప్పగలరు ఒక గ్యాంగ్ చేసిందని అనుకోవచ్చు కదా సార్ ఒక్కరో గ్యాంగో ఇప్పుడు ఆ విషయం అంత ముఖ్యమంటారా లోకంలో ఉన్న సమస్యలే కాకుండా ఇదొక సమస్య దీని గురించి అడుగుతుంటే పోలీస్ వాళ్ళు సరిగా సమాధానం చెప్పడం లేదు అలాగే క్రైమ్ డిపార్ట్మెంట్ కూడా సరిగా స్పందించడం లేదు మన ప్రభుత్వం అయితే పట్టించుకోవడమే మానేసింది పేపర్ చదవాలంటేనే ఉంది మీరు చెప్పేది కరెక్టే కానీ ఈ సోషల్ మీడియాలో ఈ ఫేస్బుక్ వాట్సాప్ అంటూ తరువాత ఇతన్నే హత్య చేయబోతున్నాడని వారి వారి ఇష్టానికి ఫోటోలు పంపుతూ ప్రతి ఒక్కరిని భయ గురి చేస్తున్నారు దీనికి మీరేమంటారు ప్రశ్న గారు అన్ని టీవీలో నేనే మాట్లాడుతున్నానని నన్నే చంపాలని నన్నే ట్యాగ్ చేసి ట్వీట్ చేస్తున్నారు మీరొకరు సోషల్ మీడియాలో వచ్చే వార్తల్ని మనం సీరియస్ గా తీసుకుంటే బ్రతకడం చాలా కష్టం సార్

అతని భార్య ఆ ఆర్కిటెక్ట్ కపుల్ ఎగ్జాక్ట్లీ బాగా వాళ్ళు క్యాథరిన్ వాళ్ళ ఒక్కగానొక అమ్మాయి సంతోషమైన కుటుంబం ఆ ఇంట్లో ఓ పనివాడు ఉండేవాడు పేరు మరియదాసు పరివాళ్ళ కాకుండా కుటుంబంలో ఒకటిగా కలిసిపోయాడు వంట పని చేయడం ఇంటి పని చేయడం కేదరిని స్కూల్కి డ్రాప్ చేయడం అన్ని వాడే చూసుకునేవాడు బాగా బిజీగా ఉన్న పేరెంట్స్ దగ్గర దక్కని ప్రేమ అభిమానం కేథరిన్ కి మర్యాదస్ దగ్గర దక్కాయి కానీ ఒక్క రాత్రిలో ఆ కుటుంబం చిన్న భిన్నమైపోయింది కేథరిన్ హత్యకు గురైంది మర్యాదాసు పరారయ్యాడు ఇంట్లో ఉన్న డబ్బు నగలు దొంగలించబడ్డాయి పోలీసులు మర్యాదాసుని సస్పెక్ట్ గా డిక్లేర్ చేసి కేసు ఫైల్ చేశారు వారమైనప్పటికీ మర్యాద సాచుకి తెలియనందువల్ల ని పూడ్చిపెట్టి కేసు క్లోజ్ చేశారు రెండు వారాలింది కానీ ఈ కేసులో ఏదో మర్మం ఉంది నిజమైన హంతపడిని కనిపెట్టలేదు అని మీడియాలో వార్తలు ప్రసారం అయ్యాయి ప్రజలు ధర్నాలు చేశారు మర్యాద కుటుంబం శివానందుని మీటయ్యి రిక్వెస్ట్ చేసినందువల్ల హైకోర్టులో ప్రజాప్రయోజనం వ్యాధ్యం వేసి కేసును రీఓపెన్ చేయించారు హైకోర్టు ఆర్డర్ తో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ నాయకత్వంలో ఏర్పాటు నేను కేథరీన్ బాడీని ఎగ్జూమ్ చేసి రీపోస్ట్ మార్టమ్కి ఆర్డర్ చేశాను కానీ కేసు సాల్వ్ చేయడానికి ముఖ్యమైన ఎవిడెన్స్ అయిన మర్డర్ వెపన్ మాకు దొరకలేదు ఒకరోజు ఐ ద బ్రేక్ హలో హలో నో మీరు గోల్ఫ్ ప్లేయరా ఎస్ సార్ ఏ క్లబ్ లో ఆడుతున్నారు గచ్చిబౌలి క్లబ్ లో నేను రేస్ క్లబ్ ప్లేయర్ జస్ట్ బిగిన నేను అంత కాదులేండి అడిగిన ప్రశ్నలకు మాత్రం ముక్తసరిగా సమాధానం చెప్పారు కూతుర్ను పోగొట్టుకున్న దుఃఖంలో ఉన్నారని నేను పెద్దగా పట్టించుకోలేదు అప్పుడే ఒక విషయం గమనించాను ఒక గోల్ఫ్ కిట్ లో పదహారు ఉంటాయి అన్నీ ఇంచుమించు ఉంటాయి ఒకే ఒక క్లబ్ తప్ప అదే హోల్ బంతిని కొట్టడానికి యూజ్ చేసే క్లబ్ ఇమాన్యుల్ దగ్గరున్న కిట్లో ఆ పట్టర్ కొత్తదిగా ఉంది క్యాడీ దగ్గర మాట్లాడిన దాన్ని బట్టి ఇమాన్యువల్ హత్య జరిగిన రెండు వారాల తర్వాత ఒకే ఒక్కసారి మాత్రం గాల్ఫ్ ఆడడానికి వచ్చినట్టుగా తెలిసింది పట్టర్ మేక్ ఫింగర్ ప్రింట్స్ బట్టి చూస్తే అది ఇమాన్యుల్ కి చెందిన మిస్సింగ్ పట్టర్గా గా తేలింది ఫారెన్సిక్ ల్యాబ్ ఎగ్జామినేషన్ లో మేము వెతుకుతున్న మర్డర్ వెపన్ అదేనని నిర్ధారణ అయింది డిఎన్ఏ రిపోర్ట్ లో రెండు ముఖ్యమైన ఆధారాలు దొరికాయి ఫస్ట్ క్రైమ్ స్పాట్ లో క్యాథరిన్ మాత్రమే కాదు మర్యదాసు రక్తం కూడా ఉంది సెకండ్లీ దొరికిన గాల్ఫ్ పటర్ మీద ఉన్న బ్లడ్ ట్రేసెస్ మర్యదాసు సో మర్యదాసు మిస్ కాలేదు మర్డర్ చేయబడ్డాడని కనిపెట్టాను పెథాలజీ రిపోర్ట్ ప్రకారం ఆ అమ్మాయి చనిపోడానికి ముందు సెక్స్లో పాల్గొన్నట్టుగా కన్ఫర్మ్ అయింది స్పర్మ్ డిపాజిట్లో ఉన్న డిఎన్ఏ మ్యాచ్ డిఎన్ఏతో కేసు సాల్వ్ చేసేసా పోస్ట్మార్టం రిపోర్ట్ ప్రకారం మర్యాదే ముందు చనిపోయాడు ఆ తర్వాతే మీ అమ్మాయి మీ ఇంటి సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించి చూడగా అనుమానాస్పదంగా ఎవరు లోపలికి రాలేదు ముఖ్యంగా మరి డెడ్ బాడీ మీ ఫామ్ హౌస్ లో దొరికింది పార్టీ క్యాన్సల్ అయితే ముందే చెప్పకర్లే బిగ్ వేస్ట్ ఆఫ్ టైం కొత్త కార్లు టెస్ట్ డ్రైవ్ వెళ్ళామనుకుంటే పోలా тэмчен юм даа నీకేం తక్కువ చేశాం కదా నీకేమో నువ్వు పిచ్చి పట్టిందా చూడు నువ్వు చిన్న పిల్లవి నీ మంచి కోసమే చెప్తున్నాను ఇవంతా మేము చూసుకుంటావు చూసుకున్నట్ the police. <laughs> oh. Oh, the... oh, please leave me! Oh, the... Do something! Stop her! Can Do something! Will stop the... her! No, I want her to stop her! ఆ హత్యను కవర్ అప్ చేసి క్రైమ్ సీన్ ని క్లీన్ చేసేసారు డబ్బు నగరు దొంగలించబడి క్యాథరిన్ హత్య చేయబడిందని కేసు క్లోజ్ చేసేసారు నేను ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాతే నిజాలు బయటపడ్డాయి సార్ ఒక తండ్రిగా నా పరిస్థితి ఆలోచించండి సార్ పదహారేళ్లు నిండని పిల్ల సార్ ఇంట్లో ఉన్న పని వాడితో కోపంలో ఆ పని చేశాను సార్ మరీదాస్ రేప్ చేసి చంపేశాడు ఆ కోపంలో నేను వాడిని కొట్టి చంపేశాను అలా మీరు రిపోర్ట్ మార్చి రాయండి సార్ ఆల్రెడీ నా కూతురు గురించి ఏమే రాస్తున్నారో తెలుసా మీకు టీవీ ఆన్ చేయడానికి భయపడుతున్నా రోజు మీడియాలో నా కూతుర్ని చూపించి చూపించి రేప్ చేసినట్టు ఎలాంటి ఎవిడెన్స్ లేదు వాళ్ళిద్దరూ ఇష్టపడే అలా నడుచుకున్నారు అటాప్సీ రిపోర్ట్ క్లియర్ గా చెప్తోంది మీరిద్దరూ కలిసి ఎవిడెన్స్ ని సప్రెస్ చేశారు డాక్టర్ రమ్యతో కూడా దీని గురించి మాట్లాడాను ఆవిడ కరెక్ట్ చేసిన డిఎన్ఏ ఎవిడెన్స్ చాలు మల్ కన్విట్ చేయడానికి నేను డిఎన్ఏ రిపోర్ట్ మార్చి రాయిస్తాను నాకు కనెక్షన్స్ ఉన్నాయి అది నాకు వదిలిపెట్టండి ఆ శాంపుల్ని బట్టి రిపోర్ట్ మార్చి రాయండి మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను ఇండియాలో విదేశాల్లో జస్ట్ అకౌంట్ నెంబర్ చెప్పండి సార్ మీ వితర సిటీలో లీడింగ్ ఆర్కిటెక్ట్స్ మా రెఫిటేషన్ ఏం కావాలి అవమానం సార్ వి హ్యావ్ డన్ రైట్ యా వి యా డన్ యూ హెవ్ టు ఫేస్ ది కాన్సిక్వెన్సెస్ నా దగ్గరే దాచిపెట్టేది సార్ చెప్పకూడని విషయాలన్నీ చెప్పి ఇలా ఎరుకున్నారే సార్ మనల్ని అర్థం చేసుకోలేదు అడిగిందల్లా కోనిచ్చా డబ్బు ఖర్చు చేసేవే కానీ కొంచెం టైము ఖర్చు చేసి సో నీ ఏంటి శివానంద్ డాక్టర్ రమ్య విష్ణు ఆ తర్వాత నేను మా నలుగురిని కనెక్ట్ చేసే కేసు ఇది ఈ కేసు వల్ల బాధించబడ్డ ఎవరో ఒకరే సస్పెక్ట్ ఎవరు ఆ కుటుంబంలో అందరూ చచ్చిపోయారు కదా రిలేటివ్స్ వాళ్ళ చావు వల్ల బాధించబడ్డ ఎవరైనా ఒకళ్ళు వాళ్ళు చచ్చిపోయి మూడేళ్ళు అయింది ఇన్నాళ్ళు లేని సార్ ఇన్వెస్టిగేషన్ చేస్తేనే కదా రంజిత్ ఐఎమ్ టు డూ దిస్ ఇక్కడ నుంచి ఈ కేసు నేను తీసుకుంటున్నాను మీరిద్దరూ నాకు రిపోర్ట్ చేయండి సార్ నువ్వు పర్సనల్ గా ఇన్వాల్వ్ అయ్యావు నీ జడ్జ్మెంట్ సరిగ్గా ఉండదు నీకు పార్కిన్సన్స్ ఉందని నా దగ్గర దాచడమే తప్పు ఆ రోజు ఏమైనా అయి ఉంటే సార్ నేను ఇన్వెస్టిగేషన్ లో ఉండి తీరాలి ఉంటావు కానీ ఫీల్డ్ వర్క్ లో కాదు వందనా ఐ రెడీ టు మీట్ ద ప్రెస్ పడుకోలేదా ఆ సీరియల్ కిల్లర్ కేసు ఇవ్వట్లేదా నువ్వే ఇంకా నాకు ప్రాజెక్ట్ రిపోర్ట్స్ చాలా బద్దలవుతోంది నీకో సీరియల్ కిల్లర్ ఉన్నట్టే నాకు ఆఫీస్లో సీరియల్ కిల్లర్ ఉన్నాడు ఎన్నో ప్రాజెక్ట్స్ డెడ్ లైన్స్ నీకు అప్లై అయ్యే లాజిక్ నాకు అప్లై అయ్యాలి కదా ఏమిటో లాజిక్ నిద్ర రాకపోతే నాలుగు పెగ్గులు కొట్టే లాజిక్ అయితే మరి నువ్వు ఇంతవరకు మందు కొట్టిందే లేదా అన్నయ్యతో కొట్టడానికి ఒక చిన్న పర్మిషన్ ఇంకేంటి ఆఫీస్ ఎలా ఉంది పను ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు ఫస్ట్ పెగ్లో క్యాషువల్ గా స్టార్ట్ చేసి ఫోర్త్ పెన్ లీనా గురించి అడుగుతారు నన్ను వదిలేండి బాబు సరే అడగలే దిగులు పడకు సరే మీ డిపార్ట్మెంట్లో లో లాంటి టెక్కిస్ ఎవరు లేరా ఎందుకు లేరు పోలీస్ అంటే ఓన్లీ కొట్లాటే అనుకున్నావా ఇంటెలిజెన్స్ కూడా ఉందిరా హై కొత్తగా ఉంది తర్వాత పోలీసులో ఉన్న కిక్కు వేరే ఏ జాబ్లోనూ లేదురా ఆ పోలీస్ జాబ్ ఏదో నువ్వు చేసుకో నాకు సెట్ అవ్వదు నేను శాన్ ఫ్రాన్సిస్కోకి చేసుకోకెళ్ళి బిఎండబ్ల్యూ కొనుక్కుని సెటిల్ అయిపోతాను అది చాలు నాకు చూడరా నేను తలుచుకుని ఉంటే ఏ దేశానికైనా వెళ్ళి సెటిల్ అయి ఉండొచ్చు కానీ ఒక ఇన్సిడెంట్ నన్ను మార్చేసింది ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ఒకరోజు బైకులు పెడుతున్నప్పుడు నలుగురు రౌడీ విధవులు ఆయన్ని కత్తితో నరికేశారు వెళ్ళి చూసేటప్పటికి రక్త పణుకులో ఉన్నాడు కళ్ళలో మాత్రం కొంచెం ప్రాణం ఉంది నా చేతిని గట్టిగా పట్టుకొని నా కళ్ళలోకి సూటిగా చూశాడు ప్రాణం పోయింది అప్పుడు నువ్వు ఇంకా నాన్నేగా ఆ రోజు నేను ఒక పోలీస్ ఆఫీసర్ అవ్వాలని నిర్ణయించుకున్నాను మా నాన్న ఎవరు చంపారో తెలియలేదురా ఒక అన్సాల్వ్ కేసు ఆ తర్వాత లైఫ్లో ఏ కేసు తీసుకున్నా సాల్వ్ చేయకుండా వదలకూడదని డిసైడ్ అయ్యాను చేసేస్తా పట్టుకుంటా నాకు మన నాన్న గురించి పెద్దగా తెలీదు కానీ నా అన్నయ్య గురించి బాగా తెలుసు నువ్వు ఖచ్చితంగా పట్టుకుంటావు నయా గుడ్ నైట్ గుడ్ నైట్ Okay. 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 okay.